Hi everybody, welcome to the another episode of Shiny's Friendly Teaching. I hope you guys doing well. ఇవాళ మన వీడియోలో మనం Even and Odd Numbers పిల్లలకి ఫస్ట్ స్టాండర్డ్ వాళ్ళకు కూడా నేర్పించవచ్చు. అలాంటి స్ట్రాటజీ అండి ఇది. వాళ్ళు ఎప్పటికీ మర్చిపోరు. ఈ విధంగా మనం వాళ్ళకి even and odd numbers differentiate చేయడం నేర్పిస్తే వాళ్ళు ఎప్పటికీ మర్చిపోరు. So let's going to the video. నేను ముందుగానే రాశాను, టైం ఎందుకు వేస్ట్ అని. ఇక్కడ చూడండి, ఫస్ట్ 2 టేబుల్తో సంబంధం లేదండి. ఇక్కడ మనం ఎప్పుడు 2 table నేర్పిస్తాం మనం Even and Odd Numbers కనుక్కోవడానికి పిల్లలకి. బట్ 2 table కూడా అవసరం లేదు ఇక్కడ. జస్ట్ ఒక ప్రాసెస్లో మనం వెళ్ళిపోవచ్చు. ఇక్కడ చూడండి, నేను ప్రతిదానికి ఇక్కడ 1కి 1 నెంబర్ 1 లైన్ గీయడం జరిగింది, 2కి 2 లైన్స్, 3కి 3 లైన్స్. అలా పిల్లలతో ఫస్ట్ వేయించాలి. ఇట్లా 1కి 1 లైన్, ఎంత నెంబర్ ఉంటే అన్ని లైన్స్ వేయించాలి పిల్లలతో. ఫస్ట్ మనం ఇది ఫస్ట్ లెవెల్ మనం నేర్పించే దాంట్లో ఇది ఫస్ట్ లెవెల్, సెకండ్ లెవెల్ కూడా ఉంటుంది. ఫస్ట్ లెవెల్ అయితే మనం ఫస్ట్ కంప్లీట్ చేసేసుకుందాం. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ పేరింగ్ సిస్టమ్ మనం ఇక్కడ నేర్పిస్తుంది వాళ్ళకి పేరింగ్ సిస్టమ్, పేరింగ్ చేయడం నేర్పియాలి. ఇక్కడ 2, ఇప్పుడు 1 ఉంది, 1కి ఇంకొకటి లైన్ లేదు పేర్ చేయడానికి, సో అది అట్లనే వదిలేయాలి. 2 ఉంది, 2కి పేర్ చేసేయచ్చు, 2 లైన్స్ ఉన్నాయి కదా, సో ఒక పేర్ అయిపోయింది ఇక్కడ. అండ్ 3కి ఒక పేర్ అయింది, ఇంకొక వన్ లైన్ మిగిలిపోయింది ఇక్కడ. 4కి పేరింగ్ 2 పేర్స్ వచ్చేసినాయి. 5కి 2 పేర్స్ వచ్చినాయి, ఒక లైన్ మిగిలింది ఇక్కడ. 6కి 3 పేర్స్ వచ్చేసినాయి, ఏ లైన్ మిగిలలేదు. 7కి 3 పేర్స్ వచ్చినాయి, ఒక లైన్ మిగిలిపోయింది. 8 ఏ నెంబర్ కూడా మిగిలలేదు, పేరింగ్ అయిపోయింది. 9కి ఒక నంబర్ మిగిలిపోయింది ఇక్కడ. 10కి 2 2 లైన్స్ అట్లా పేర్ చేయమని చెప్పాలి పిల్లలకి. ఇప్పుడు చూడండి, ఒక చిన్న ఈజీ మెథడ్. ఇప్పుడు ఎక్కడైతే ఇప్పుడు పేరింగ్ అయిపోయింది కదా, పేరింగ్ అయిపోయిన తర్వాత ఏ నంబర్ ఎక్కడైతే ఏ నంబర్ కూడా ఏ నంబర్కి అయితే ఒక్క లైన్ కూడా మిగలకుండా అన్ని పేరింగ్ అయిపోతుందో ఆ నంబర్ని మనం ఈవెన్ నెంబర్ అంటాం. ఎక్కడైతే పేరింగ్ అయ్యి లాస్ట్ ఒక చివరిలో ఒక నంబర్ మిగిలిందో వాటిని ఈవెన్ నెంబర్స్ అంటాం. చూడండి, సారీ ఆడ్ నెంబర్స్ అంటాం. చూడండి ఇక్కడ మిగిలినాయి. ఇప్పుడు ఇక్కడ 4 చూసుకున్నట్టయితే 4 లైన్స్ ఉన్నాయి, పేర్స్ వచ్చేసినాయి, ఇక్కడ ఏ లైన్ మిగిలలేదు 4లో. సో దీన్ని ఏమంటాం మనం? Even number. ఇప్పుడు 5లో తీసుకున్నట్టయితే 2 పేర్స్ వచ్చినాయి, కానీ లాస్ట్కి ఒక లైన్కి పేరే లేదు, అంటే మిగిలిపోయింది ఒక లైన్ ఇక్కడ. సో దీన్ని మనం ఏమంటాం? ఆడ్ నెంబర్ అంటాం. పిల్లలకి ఈ విధంగా నేర్పించాలి. ఫస్ట్ 1కి పేరు లేదు అసలు, అంతకుముందు కూడా ఏం పేరింగ్ లేదు కాబట్టి 1 సింగిల్గా ఉంది కాబట్టి this is an odd number, odd number. And 2కి ఇక్కడ పేరింగ్ వచ్చేసింది, లెఫ్ట్ ఓవర్ నంబర్స్ ఏం లేవు ఇక్కడ, మిగిలిపోయిన లైన్స్ ఏం లేవు కాబట్టి ఇక్కడ ఇది ఈవెన్ నంబర్.
3, ఇక్కడ ఒక పేరు వచ్చింది కానీ లాస్ట్లో ఒక లైన్ మిగిలిపోయింది. సో దీన్ని ఏమంటాం? Odd number. So 4 చూసుకున్నట్టయితే 2 పేర్స్ వచ్చినాయి, లెఫ్ట్ ఓవర్ లైన్స్ ఏవి లేవు. So this is an even number. 5, 2 pairs వచ్చినాయి, ఒకటి లైన్ మిగిలిపోయింది ఇక్కడ. So this is an odd number. 6, 3 pairs వచ్చినాయి, లెఫ్ట్ ఓవర్ నంబర్స్ ఏం లేవు ఇక్కడ, లైన్స్ ఏం లేవు ఇక్కడ. So this is an even number. 7, 3 pairs, ఒక లెఫ్ట్ ఓవర్ నంబర్ లైన్ ఉంది ఇక్కడ. So this is an odd number. మిగిలిపోతే అది ఆడ్, మిగిలకపోతే అన్ని పేరింగ్ అయిపోతే అది ఈవెన్. చూడండి 8 ఈవెన్, ఏం లైన్స్ లేవు కాబట్టి ఇక్కడ మిగిలిపోయినాయి ఈవెన్. ఇక్కడ ఒక లైన్ మిగిలిపోయింది లాస్ట్లో. So this is an odd number. And 10 ఏది మిగిలలేదు కాబట్టి ఈవెన్. ఇది ఇలా నేర్పించాలి. ఇది ఫస్ట్ లెవెల్ పిల్లలకి నేర్పించడానికి. ఇప్పుడు సెకండ్ లెవెల్కి వెళ్దాం. ఇప్పుడు 10 లైన్స్ ఉన్నాయి, 10 ఉంది కాబట్టి 10 చాలా తక్కువ నంబర్ కాబట్టి 10 లైన్స్ వేసినాం. ఇప్పుడు 2 డిజిట్ నెంబర్స్లోనే 99 ఉందనుకో, 99 కొన్ని నెంబర్స్ తీసుకుందాం 2 డిజిట్స్లో, 99, 76, 24. సో వీటి నంబర్స్ మనం ఇప్పుడు 99 లైన్స్ వేసుకోలేము కదా. సో ఆ ప్లేస్లో మనం ఏం చేయాలి, పిల్లలకి ఏం చేయాలో అని నేర్పివ్వాలంటే ఇక్కడ ఏ నంబర్ ఎంత పెద్ద నంబర్ ఇచ్చినా లాస్ట్ ఒక నంబర్ తీసుకోవాలి, లాస్ట్ నెంబర్ తీసుకోవాలి, లాస్ట్ నెంబరే కన్సిడర్ చేయాలి. ఈవెనా ఆర్డర్ చెప్పడానికి లాస్ట్ నెంబర్సే కన్సిడర్ చేయాలి. 9 ఉంది, 9 లైన్స్ వేసినాం ఇక్కడ. ఇక్కడ మళ్ళీ ఇద్దాం 1 2 3 4 5 6 7 8 9 9, 9 లైన్స్. లాస్ట్ నెంబర్ ఏంటి? 9 ఉంది కాబట్టి 9 పేరింగ్ చేయాలి. ఇప్పుడు మిగిలింది. So this is an odd number. ఇప్పుడు 6 ఉంది, లాస్ట్లో ఏముంది? 6, 6 లైన్స్ వేసినాం, పేరింగ్ చేసేద్దాం. No left over number. So this is an even. 4, 1 2 3 4 pairing అయిపోయింది, లెఫ్ట్ ఓవర్ నెంబర్స్ లేవు. So this is an even number. ఇలా చేయించాలి. ఇప్పుడు 99 ఏ నంబర్? 99 ఏంటి? ఈవెనా ఆడ్ అంటే ఆడ్. 76 ఈవెనా ఆడ్ అంటే ఈవెన్. 24 ఈవెనా ఆడ్ అంటే ఈవెన్. అలా ఇప్పుడు ఇది ఇట్లా పెట్టేస్తే మనం 4 డిజిట్ నెంబర్స్, 3 డిజిట్ నెంబర్స్, ఎన్ని డిజిట్ నెంబర్స్కైనా సేమ్ ప్రాసెస్ ఫాలో అయిపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 3 7 4 8 అనుకుందాం. ఇది ఈవెనా ఆడా అని చెప్పడానికి లాస్ట్ నెంబరే కన్సిడర్ చేయాలి, లాస్ట్ నెంబర్ మాత్రమే కన్సిడర్ చేయాలి. ఎంత ఉంది? 8. 1 2 3 4 5 6 7 8 పేరింగ్ చేయించాలి.
No left over numbers. ఇక్కడ లైన్స్ ఏవి మిగిలిపోయినాయి లేవు. సో అన్నిటికీ పేరింగ్ అయిపోయింది. So this is an even number. So ఇలా ఇది ప్రాసెస్. ఎంత పెద్ద డిజిట్ అయినా సరే లాస్ట్ నెంబర్ మాత్రమే మనం కన్సిడర్ చేసి చేయిస్తే తెలిసిపోతుంది అది ఈవెనా ఆడా అనేది. మీరు గూగుల్లో కొట్టి కూడా చూడొచ్చు ఇది ఈవెనా ఆడా అంటే. మీకు ఒకవేళ కన్ఫ్యూజన్ డౌట్ ఉంటే చూసుకోవచ్చు, ఇది ఈవెన్ నెంబర్. సో ఇలానే ఒకవేళ ఈ నంబర్స్ ఉన్నాయి కాబట్టి చెప్పిస్తున్నాం. ఒకవేళ 0 వస్తే ఏంటి అన్న క్వశ్చన్ కూడా వస్తుంది. ఆ క్లారిటీ కూడా మనం పిల్లలకి ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు 3640, ఇప్పుడు 0 ఉంది, 0లో నంబర్స్ ఉండవు, పేరింగ్ చెయ్యము మనం. సో ఎట్లా అయితే ఇక్కడ మనం పిల్లలకి ఏం చెప్పాలంటే లాస్ట్లో 0 వచ్చిందంటే అది ఖచ్చితంగా ఈవెన్ నంబర్. లాస్ట్లో 0 ఉందంటే అది ఖచ్చితంగా ఈవెన్ నెంబర్. ఏ నెంబర్ అయినా సరే, ఎంత డిజిట్ అయినా సరే లాస్ట్లో 0 ఉంటే అది ఖచ్చితంగా ఈవెన్ నెంబర్. అలా 0 ఉంటే ఖచ్చితంగా అది మనం లైన్స్ వేసుకోకుండానే పేరింగ్ చేయకుండానే చెప్పేయచ్చు అది ఈవెన్ నెంబర్ అని. సో ఇది ఇంత చాలా చిన్న స్ట్రాటజీ కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది పిల్లలకి. One of the best strategies నాకు తెలిసి. సో ఇది చాలా నాకు నచ్చిన ప్రాసెస్ కూడా ఇది. నేను మా ట్యూషన్ స్టూడెంట్స్ అందరూ ఈవెన్ నెంబర్స్ ఆడ్ నెంబర్స్ అన్నీ ఇలాగే చేస్తారు. Very good strategy. మీరు మీ పిల్లలకు కానీ స్టూడెంట్స్కి కానీ చెప్పొచ్చు. Very easy process. ఎంత పెద్ద నెంబర్ అయినా చిట్కలో అది ఆడా ఈవెన్ అని చెప్పేయగలుగుతారు పిల్లలు. మళ్ళీ ఇది ఎప్పటికీ గుర్తుంటుంది వాళ్ళకి. అయితే ఎవ్రీ టైం ఇక్కడ లైన్స్ వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. కొన్ని రోజులు వేస్తారు, తర్వాత వాళ్ళకి ప్రాక్టీస్ తెలిసిపోతుంది. 1 1 odd, 2 even ఇట్లా తెలిసిపోతుంది. సో లాస్ట్ నెంబర్ ఒకటే కాబట్టి 8 is an even number. So this is ఈ 8 ఈవెన్ కాబట్టి ఈ నెంబర్ అంతా ఈవెన్ అయిపోతుంది. ఇప్పుడు 8 ఈవెన్ అయితే 3748 ఈ నంబర్ మొత్తం ఈవెన్ అయిపోతుంది. సో వాళ్ళకి తెలిసిపోతుంది అన్నట్టు. నంబర్స్ వేసుకోకుండా, లైన్స్ వేసుకోకుండా, పేరు చేయకుండానే వాళ్ళు చెప్పేయగలుగుతారు. 2 టేబుల్తో సంబంధం లేకుండా ఈ విధంగా మనం పిల్లలకి ఈవెన్ అండ్ ఆడ్ నెంబర్స్ నేర్పించవచ్చు. ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ పిల్లలకు కూడా నేర్పించవచ్చు. So I hope you guys enjoyed and learn a lot. So thanks for watching. Do subscribe our channel.